అతనే ಇರ್ಬೇಕು
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ప్రస్తుతం ఇరవై ఒకటవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఈ వారం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేయి.
మ్మ్. మీవేనా పెదేనా? మీవేనా?
ఏ మావే.
ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు రెండు.
ఒకటి రెండు పళ్ళలో కానీ ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి rate?
ఒకటి పదహైదు చెప్పు.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గెలల గురించి ఏం చెప్తారు?
గాలి అన్నీ పోతా.
భరోసా బాగున్నాయి అంటారు.
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కమ్మర్చాడు.
కమ్మర్చేడు వాసెస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన చిన్న ఈ జతతో పాటు ఈ జత కూడా వారివేనట. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయనా?
రెండు నాలుగు నాలుగు
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్పండి.
Eight double zero double eight sixty seven three hundred forty two forty two.
Eight double zero double eight sixty seven three hundred and forty two. పెద్ద నెంబర్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరి అరే దోమ లేకపోతే నెంబర్ కట్టుకొస్తే మాత్రం పెద్ద ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి. వీటి ముందు భాగాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు ఇవి రేటున?
ఒక లక్ష ఇరవై ఐదు వేల.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
లేదు, కడప.
రెండు కడుపులు వేసినాయి అంటారు.
కడప పక్క గ్యారెంటీ అండి.
ఏం చెప్తారు? రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇది ఆదోనే.
ప్రజెంట్ లొకేషన్ ఇక్కడ మన ఆదోని వాసేసులు. Number eight nine seven eight six one eight two six one.
Eight nine seven eight six one eight two six one.
ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇది ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఉందండి.
నా జనరేటర్స్ అది ఎక్కువ మాట్లాడవచ్చు.
సరే.
నమస్తే అన్న, బాగున్నారు? ప్రస్తుతానికి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి అలానే ఇక్కడ కూడా మంచి కలర్లతో కనిపిస్తున్నటువంటి కాడి ఇవి. ప్రస్తుతానికి కాడివి రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు బల్లం.
ఏం చెప్పినారు rate? One lakh seventy thousand price. మరి లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి రైతులకు సేద్యం గురించి ఏం చెప్తారు? కాడిపోయినా భరోసా బాగున్నాయంటారా?
భరోసా బాగున్నావు అంటే భరోసా బాగున్నావు అని చెప్తాను.
అది సేద్యానికి ఏ పనికైనా బాగా పోతాయంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బసాపురం.
బసాపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఈరన్న.
ఉమ్, నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా?
ఉమ్.
తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై మూడు ఇరవై పది.
తొంభై ఆరు డెబ్బై ఆరు ఇరవై మూడు ఇరవై పది. ప్రస్తుతానికి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి కాడి ఇవి. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఉన్నాయి కదా, ఏమన్నా పళ్ళు ఉన్నాయా పోయి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలు.
ఎల్ఎం గ్యారెంటీ ఇది భూపక్క అది అడం.
పక్క ఎడం పక్క ఇట్లే పోతాయంటారు.
ఇట్లే పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం. ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు అరవై నాలుగు ఎనభై తొమ్మిది. ఒక జతేనా
ఇంకా వచ్చి థర్డ్.
ఉన్నాయా? పర్లేదు ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే అంటే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం వచ్చే రద్దీ తక్కువైనా చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతానికి ఏం చెప్పినారు ఈ రేటున?
ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు నాలుగు
ఇది ఒక జతేనా? రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
నెంబర్ చెప్పండి.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero three zero. ఏం
నాలుగు బండ్లు, నాలుగు నాలుగు బండ్లు.
ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకి.
కోసిగి భాష
నంబర్ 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 చెప్పు, నంబర్ నంబర్ చెప్పు.
రైతులే కదా. నెంబర్ వస్తుందా చెప్పండి.
తొంభై ఏడు జీరో ఒకటి తొంభై ఐదు డెబ్బై ఒకటి
తొంభై ఏడు జీరో ఒకటి తొంభై ఐదు డెబ్బై ఒకటి జీరో ఐదు. రైట్. ప్రస్తుతానికి బేరాలు జరుగుతున్నాయి. అటువంటి దూడలనే చెప్పుకోవచ్చు. ఏమైనా పళ్ళు ఉన్నాయన్నా? దూడలు రెండు పాల పళ్ళలో ఉన్నాయి.
పాలు పళ్ళు.
ఏం చెప్పిన రేటు?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో, మరీ ముఖ్యంగా ముర్రలతో ఉన్నాయి. ఏం సాగినాయా లైట్గా?
ఇంకా పోతాయి
పోతాయంటారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
గనకల్.
గణేకల్ వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, Kurnool. Nine double six double six three double six four nine. Right. ఈ విధంగా కని ఫ్రెండ్స్. అలానే ఇక్కడ అయినా కాడివి రెండు కలిపినాయి అంటారు.
వేసినావే
ఏం చెప్పిన rate?
ఎనభై ఐదు చెప్పినాం.
Eighty five thousand price. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి.
చేతల గురించి గ్యారంటీ ఇస్తాం.
అదే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సైలత్తున్నాయి. నాగలాపురం నుంచి వచ్చినాం.
మీ పేరున?
శ్రీరాములు. తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు. ఎట్లున్నాయి అంటారు రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారము?
రేట్లు మామూలు ఉండవు, రేట్లు పెద్దగా లేవు ఈసారి.
ఎద్దు ఎట్లు కలిసిందంటారా?
ఎద్దు బాగానే కలిసింది, మంచిగా అవకాశమే.
కొనేకి మంచి అవకాశమే అంటారా రైతు సోదరులకి? మంచి మాటే మరి. రానున్న రైతు సోదరులకు సీజన్ స్టార్ట్ కానుంది కదా ప్రస్తుతానికి.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇదిలో కనిపిస్తుంది ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా, ఒకటే ఉందా ఇది?
ఇది ఒకటి అరవై వేలు చెప్పింది.
ఏం చెప్పిండారు నా రేటు? సిక్స్టీ థౌసండ్ ప్లస్ మరి అరవై వేలుగా చెప్తున్నారు. యాపకు సేద్యానికి గాను
రెండు దిక్కులనే పనిచేస్తారు, రెండు దిక్కులు పనిచేస్తారు.
రెండు పక్కలు వస్తుందంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి బెళగాలి.
కోసి బెల్లగాళ్ళు, కోసి మండలమా?
ఎనభై నాలుగు అరవై మూడు అరవై మూడు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది పదహైదు పదహైదు.
ఎనభై నాలుగు అరవై మూడు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది లాస్ట్ పదహైదు. ప్రస్తుతానికి ఒకటే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఇక్కడ ప్రస్తుతానికి మీవేనా పెద్దయినా కాడివి?
మావే.
ఏం చెప్పిండారో రేటు?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
బాగుండవప్పా
అదే అదే గిల్లలు బాబోతాయంటావు.
బాబా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోటకల్.
కోటికల్ వాసెస్, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. చెప్పునా?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదహారు డెబ్బై ఆరు ఇరవై తొమ్మిది. ప్రస్తుతానికి అవి ఇవి రెండు మీవేనా? ఇవేం చెప్పినారు?
ఈ ఒకటి పదహైదు చెప్పు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. సేద పెద్దలు ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఓకే, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి. ఏం చెప్తున్నాను ఈ కాడి రేటు?
ఒకటి పదహైదు ఇరవై
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతం. దానికి గిల్లలు బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పులికొండ.
పులికొండ వాజాసులు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు ముప్పై ఎనభై ఏడు ఎనభై.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు ముప్పై ఎనభై ఏడు లాస్ట్ ఎనభై. రెండు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతానికి నేరుగా మాట్లాడుకో.
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
కడబూరు మండలం.
పెద్ద కడూరు మండలమా ఊరునా?
మండలం కడబూరు మండలం.
ఊరు పెద్ద కడూరు వాసేసులేనా?
బాగున్నా. అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా నాలుగు డబల్ సున్నా.
అరవై మూడు డబల్ సున్నా యాభై రెండు సున్నా నాలుగు డబల్ సున్నా. రైట్. ఏ ఊరు? కోసికాను ఈరేష్, ఈరేష్ కదా, ఈరేషా నువ్వు?
ఊసిపోనా ఏదో మంచి పట్టించంటే.
కౌశిక్ వాసస్సులు వ్యాపారస్తుడు ఈరేష్ గారు వాటి ఇవి ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళున్నాయినా ఇవి?
రెండు బల్ల రెండు బల్ల
రెండు రెండే ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate?
ఒకటి పదహైదు చెప్పాను.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బాగున్నావునా? అడిగినా ఎనభై తొమ్మిది పంతొమ్మిది మూడు రెండు
కడివిల. ఎనభై తొమ్మిది పంతొమ్మిది మూడు రెండు నాలుగు డబల్ సున్నా. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఒంగోలు జాతి రెండు రెండు పళ్ళ వరుసలో ముర్రలతో ఉన్నటువంటి కాడి.
Rate
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి ఆరు పళ్ళు ఉన్నాయి, ఆరు పళ్ళు ఉన్నాయి అంటారు ఇచ్చారు బస్సులతో.
కడప నుంచి బస్సులతోటి నుంచి పిల్లలు పట్టుకుని ఏపా ఎద్దులు ఏం తొన్నేది లేదు, పొడిచేది లేదు, సుడి సుక్క పేరింటుంది ఏం లేదు.
రైట్, భరోసా గ్యారెంటీ అంటారు.
భరోసా గ్యారెంటీ బస్సులతో.
నెంబర్ చెప్పండి.
నంబరా nine three four seven five two three two three two.
Nine three four seven five two three two last మళ్ళీ త్రీ టూ అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా రన్ తిరుగుతావు కదప్ప, వచ్చిలేవు ఏమైనా
ఏం చేస్తావు మరి? ఆరాం ఉండాలి ఇంటికాడ. ఇంక లేదు లేదు.
కాదు ఇవి మన సంతకి అయిపోయినా బేరమ్మా? కానీ కానీ చూసి పట్టుకో.
అయ్యి ఆ పూలను సరి చూడు.
ఏం చెప్తున్నాను కాడి రేటు ఇవి?
ఒకటి యాభైనా
One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
చేసే ఎట్లా కట్టుకోము చేద్దాం కట్టుకోము మళ్ళీ వెళ్ళి
రెండు కలిపినాయి అంటారు, గెలం బాపోతాయి అంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ములగోలు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క కాడే అంటారా? ఇది ఒక్క చేతనే మన చిన్న ఇది ఒక్క
ఇది అలా పట్టు పట్టు.
మూడు మీవేనా ఇవి?
ఇది జత, ఇది జత.
ఈ రెండు కాడి అది ఒకటి సింగిల్ అంటారు. అదొక దాని రేట్ ఏం చెప్పినారు అనవసరనా?
అరవై ఐదు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు కన్నా అది ఒక సింగిల్ అయితే. ప్రస్తుతానికి కాడిపోయినా
దానిపైన ఇది ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కప్టే.
కప్టి వాసస్సులు. ఏ బస్వానవా? బస్వానవా
సంత మనమే.
మీవేనా? మీ పేరు?
నా పేరు కృష్ణ.
అవునా, భరోసా బాగున్నాయంటారా?
భరోసా
ఇలాంటి సైజులు ఏమైనా ఇంటికాడ ఉన్నాయంటారా?
మీవే సైజా?
ఇవి మూడే అంటారు. రైతులు ఇంటికాడికి వస్తే కూడా కట్టుకొని మాట్లాడవచ్చు.
నెంబర్ లేదు, లేదు నెంబర్ లేదు.
చెప్పనా? ఇంటికాడికి రాజేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో కానీ రెండు కూడా మంచి సైజు ఉన్న కాడి కిలారి పేరులో కాను, ప్రస్తుతానికి కిలారి జతలో కాను రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి మనకు. ఈ వారం ఇవే చెప్తున్నా కాడి రేటు one lakh sixty thousand price.
ఒకటి అరవై చెప్తున్నా.
మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు.
కళలు మనిషి
కడపలో ఉన్నాయి.
జనాలు భరోసా
సేద్యానికి గాను ఏ పనికైనా బాగుపోతాయి అంటారు.
కట్టుకొని డబ్బులు ఇమ్మను.
కట్టుకొని మాట్లాడచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మంది మసీదుపురం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, మసీదుపురం వాజ.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు.
తొంభై మూడు తొంభై రెండు యాభై తొమ్మిది ముప్పై రెండు సున్నా ఆరు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి యాభై, one lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? చోటపల్లి బాధ్యతలు, మంత్రాలయ మండలం, కర్నూలు. చెప్పు. Eight three seven four two six zero five last six nine.
ఒకటే ఒక లక్ష నలభై వేలు పోయా పో.
ఏమన్నా
ఆడు వాడు వాడు టిప్పర్ కాడ
ఒక్క ఎద్దే ఒక్క లక్ష నలభై వేలకే ఒకటే సీమదే?
నలభై వేలు అబద్ధం. ఒకటే సీమది, అది ఆ మనిషి బుడ్డ అన్నది రైచూరు
తీద్దాం, దాన్ని గురించి తీద్దాం. మన రైతు సోదరులు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్.
ఆడు ఉంటుంది.
మరి ప్రస్తుతానికి ఇక్కడే మార్కెట్లో ఒక్క ఎద్దే ఒక లక్ష నలభై వేలు పోయిందంట. దానికి చూసేద్దాము. ఓకేనా? అడిగి పోము.
ఇది మామూలు దింపురా.
వాడు చెప్పేది ఇరవై ఒకటి ఇరవై ఐదు చెప్పాడా, వీడు పద్దెనిమిదికి అడిగాడా?
ఏం చెప్తున్నారు పెద్ద కాడివి?
ఒకటి ఇరవై
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి దేశీయ కార్డు మన ఆధునిక మార్కెట్లో రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి అంటారా? సేదన బాపోతే అంటారు ఏ పనికైనా కానీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మల్కాపురం.
మల్కాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
నంబర్ వాడు రాసినాడు అక్కడ పెట్టింది.
ఏమి డెబ్బై ఎనిమిది తొంభై మూడు సున్నా ఒకటి యాభై.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు సున్నా ఒకటి యాభై అరవై ఏడు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఒకటి నలభై చెప్పాను.
తీద్దాం, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా రెండు జతలే కనిపిస్తున్నాయి. మరి ఇవేం చెప్తున్నాను?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఈ one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. అవతల జతవి one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదు చెప్పాను.
రెండు జతలు గిల్లలు బాబోతాయా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎప్పుడు
ఎబ్డమ్ వాసేసులు.
నంబర్ నాకు రాదన్నా.
అవునవునా? కానీ పెట్టుకో పెట్టుకో, నేను చెప్తాలే. రైతు సోదరులు ఇంటికాడిపోతే గిల్లలు కట్టుకో మాట్లాడొచ్చాను అంతే కదా. రైట్, అట్లా కానీ ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ చూశారు కదా, పర్లేదు. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఎద్దు సొమ్ము తగ్గిందని చెప్పుకోవచ్చు. కానీ వచ్చినంతలో మంచి సైజులో కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. మరి ప్రస్తుతానికి ఎవరికైనా ఎజ్జత్ అనేస్తే మీరు కాంటాక్ట్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ ఇంకా కంపౌండ్ వ్యాపారస్తులు మనకు తెలిసిన విషయమే. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. కంపౌండ్ వాసెస్లు బుడ్డనవి మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా అనిపించింది మనకు. రైట్.